హాయ్ అండి. మక్క కంకులతో స్వీట్ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. 2 కంకులు తీసుకున్నా అండి స్వీట్ కార్న్. ఆ గిన్నెతో 2 గిన్నెలు గింజలైనవి. మిక్సీ పెట్టుకోవాలండి. మిక్సీ ఎంతవరకు అయితే అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఎవరైనా ఇష్టంగా తింటారండి. మన ఆయిల్ కాకుండా గారెలు ఆయిల్లో వేసుకుంటాం, అవి కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. నాకే ఇలా ఐడియా వచ్చి చేశాను, బాగుందండి. 2 కప్పులు ఈ కార్న్ పిండికి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. మైల్డ్గా ఉంది, కరెక్ట్గా సరిపడగా ఉంది. ఇంకా కొంచెం స్వీట్ తినేవాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మామూలుగా ఉందండి స్వీట్ అంతే. బెల్లం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలిపానండి. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసాను. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. అందుకని కొంచెం మందపాటిది ఇది ఏదైనా గిన్నె పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అలా ఎలాచీ పౌడర్ వేయాలండి. నేను మర్చిపోయాను వేయటం. అది అవుతూ ఉంటుంది. ఈ లోపు నేను డ్రై ఫ్రూట్స్ ఇవి వేయించుకున్నాను. మామూలుగా జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయండి, అవే వేయించుకున్నాను. ఇంకేవైనా వేసుకోవచ్చు, ఏవైనా వేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి ఇది. అప్పటికప్పుడు చేసుకుని తినేసేటట్టు చేసుకోవాలండి. కొంచెం ఒక 2 డేస్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 డేస్ అలా ఉంటుంది. ఇలా దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. ఆ గిన్నెని వదిలేస్తుంది.
వేరే ప్లేట్ తీసుకునండి. ప్లేట్ కూడా కొంచెము నెయ్యి రాసుకోవాలి. ఒక స్పూను 2 స్పూన్ల అలా నెయ్యి వేసుకుని కూడా దానిలో కలుపుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి డ్రై నట్స్ అయితే నేను సగం వేసాను, సగం పైన గార్నిష్ అనేది పక్కకు పెట్టేసుకున్నాను. నెయ్యి వేసిన ప్లేట్లోకి వేసుకున్నాండి. మనం మంచిగా ఎలా కావాలంటే అలాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. నచ్చితే అప్పుడప్పుడు బాగుందంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్వీట్ అయితే ఇంకా కొంచెం వేసుకోండి. ఇదే ఇంతే కొలత అయితే అంత మామూలుగా స్వీట్ తినే వాళ్ళకి సరిపోదు. నేను ఇప్పుడు వేసిన బెల్లం అంతా మళ్ళీ అంత ఎక్కువ వేసుకోవాలి. కప్పు నిండా కాకపోయినా అండి 3/4 అలా వేసుకుంటే సరిపోతుంది. 3 వంతులు, కప్పుకి 3 వంతులు వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత అండి ఏ ముక్కకు ఆ ముక్క మంచిగా వచ్చేస్తుంది.
ఒక అరగంట లాగిన తర్వాత అండి నేను పీసెస్ తీసాను, మంచిగా వచ్చేసింది. ఇదండి మైసూర్ పాక్ అంత అలా గట్టిగా ఉండదు కానండి, కేకు టైప్లో ఉంది. చేతికి ఏం అంటుకోవట్లేదు, బాగానే వచ్చిందండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.